వరంగల్ జిల్లా దశ దిశ మారడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే ఈ ప్రాజెక్టు నిర్మాణం సగానికి పైగా పూర్తయింది. తుది దశకు చేరుకుంటుంది. అదే రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ 160 ఎకరాల విస్తీర్ణంలో కాజీపేట్ వద్ద నిర్మితమవుతోంది.
దీని నిర్మాణ వ్యయం 521 కోట్ల రూపాయలు. ఇక్కడ వ్యాగన్లు తయారు కానున్నాయి. సంవత్సరానికి 2400 వ్యాగన్ల తయారీ సామర్థ్యంతో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నిర్మాణం కొనసాగుతుంది. 2023 జూలై 8వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఆర్ఎంయు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన విషయం తెలిసిందే. తొలుత దీని wagon repair workshop, periodical overhauling unit గా ప్రతిపాదించారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం దీని స్థాయిని పెంచింది. రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ గా బదలాయించింది. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, జి కిషన్ రెడ్డి తాజాగా ఈ యూనిట్ ను సందర్శించారు. పనుల పురోగతిపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. అనంతరం వారిద్దరు విలేకరులతో మాట్లాడారు. కోచ్లు, ఇంజిన్లు, మెట్రో రైళ్లను తయారు చేయడానికి రూపొందుతున్న అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఈ రైల్వే యూనిట్ మేక్ ఇన్ ఇండియాకు నిదర్శనమని అన్నారు. అమృత్ భారత్ పథకం కింద 40 స్టేషన్లను ఆధునికీకరిస్తున్నామని అశ్విని వైష్ణవ్ చెప్పారు. డబ్లింగ్, విద్యుదీకరణ, కొత్త రైలు మార్గాలతో రైల్వే నెట్వర్క్ ను మరింత బలోపేతం చేయనున్నామని తెలిపారు. కాజీపేటలో రైల్వే తయారీ యూనిట్ ఏర్పాటు చేయడం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కట్టుబడి ఉన్నారనడానికి నిదర్శనమని చెప్పారు.